అనంతపురం నగరంలో ఉన్న మనతో పాటు మాట్లాడేందుకు టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు మురళి ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా కూటమి రాష్ట్ర వ్యాప్తంగా గెలిపోతుందని చెప్పి టీడీపీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నారు. అదేవిధంగా అనంతపురం నగరంలో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు 175కు 175 సీట్లు సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్న పరిస్థితి. మరోవైపు జగన్ 175 175 సాధిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు? ముఖ్యంగా అనంతపురం నగరంలో పరిస్థితి ఎలా ఉందంటారు?
ఈరోజు అనంతపూర్ నగరంలో ఉమ్మడి పార్టీలు బీజేపీ అయితేనేం, జనసేన అయితేనేం తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి కార్యకర్తలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది, జనసేన కార్యకర్తలంతా కూడా తండోపతండాలుగా వచ్చారు ఇక్కడికి. మరి మా అందరి ఆశయం ఒకటే, అనంతపురంలో దగ్గుబాటి ప్రసాద్ గారిని గెలిపించుకోవాలా. ఈ రాష్ట్రంలో ఉమ్మడి కూటమి 150 సీట్లకు పైన గెలవబోతోంది. ఈ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ పార్టీని, ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడమే ఏకైక లక్ష్యంగా ఈ ఉమ్మడి పార్టీలన్నీ కూడా పనిచేస్తున్నాయి. అయితే ఈ రాష్ట్రంలో సంక్షేమం కావాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, యువత భవిత మారాలన్నా, మహిళలకు వారి ఆదాయ మార్గం పెంపొందాలన్నా కూడా తెలుగుదేశం పార్టీనే రావాలా. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుందనేది ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు కూడా కోడై కూస్తున్నారు. అది నిజం కాబోతోంది.
ముఖ్యంగా దగ్గుబాటి ప్రసాద్ గారు అనంతపురం నగరానికి కొత్త, అతనికి ఏ వార్డు కూడా తెలియదు, అనంతపురం నగరం అనేది అతనికి తెలియదు అని చెప్పి మరోవైపు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
మరి నగరమంతా తెలిసినటువంటి వైసీపీ నేతలు, కొన్ని సంవత్సరాల నుంచి పదవులు వెలగబెట్టినటువంటి వైసీపీ నేతలు మరి ఈరోజు అనంతపురాన్ని అభివృద్ధి చేశారా? మరి ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక యువకుడుగా, ఒక విద్యావంతుడుగా, ఒక పారిశ్రామికవేత్తగా దాదాపు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాడు ఇంత చిన్న వయసులో. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు అనంతపూర్ శాసనసభ అభ్యర్థిగా ఉమ్మడి కూటమి ఇవ్వగానే ఈరోజు యువతంతా కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ప్రసాద్కి ఢీకొట్టలేక, ప్రసాద్ని ఏ విధంగా ఎదుర్కొనలేక ఈ విధంగా ఎవరు అనామకుడు వచ్చాడు అని అంటున్నారు. గత 40 సంవత్సరాల క్రితం ఎప్పుడు ఎవరైతే పోటీ చేశారో ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీరంతా కూడా అనామకులే. ఒకసారి మీరు హిందూపురం పార్లమెంటును చూస్తే ఆ శాంత గారిని ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నారు? కర్ణాటక నుంచి దిగుమతి చేసుకున్నారు. ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శంకర్ నారాయణని ఎక్కడి నుండి దిగుమతి చేసుకున్నారు? హిందూపురం పార్లమెంటు నుండి దిగుమతి చేసుకున్నారు. పెనుగొండలో పోటీ చేస్తున్నటువంటి ఉషా శ్రీచరణ్ని ఎక్కడి నుండి దిగుమతి చేసుకున్నారు? కళ్యాణ్ దుర్గం నుంచి దిగుమతి చేసుకున్నారు. ఈ విధంగా చూస్తే ఒక ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఫెయిల్ అయినటువంటి వాళ్ళని, వారిని ఇతర నియోజకవర్గాల్లో ప్రజలపైన రుద్దాలా అనే ఈ వైసీపీ నాయకత్వం యొక్క ఈ అరాచకత్వాన్ని ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. మే 13వ తారీఖు వీరికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఈ వైసీపీని, వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేకి ప్రజలంతా కూడా సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా.
ముఖ్యంగా ఎన్ని సీట్లు రావచ్చండి మీరు అనుకుంటున్నారు?
ఉమ్మడి కూటమి 150 సీట్లకు పైన గెలవబోతోంది. పార్లమెంటు సీట్లు 24+ గెలవబోతున్నామని కూడా ఈరోజు మేమంతా కూడా తెలియజేస్తున్నాం. ఇదే జరగబోతుంది, మీకు రాబోయే రోజుల్లో తెలుస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం.
అనంతపురం నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని, చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తామని చెప్పి టౌన్ బ్యాంక్ చైర్మన్ మురళీ గారు తెలియజేస్తున్న పరిస్థితి. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.